సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Praise the lord. అందరికీ ప్రభు పేరిట సమాధానం కలుగునుగాక. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభు పేరిట దైవ దీవెనలు. అపరిమిత యోచన అనే ఓ ఆలోచన మీ ముందుకు తీసుకొస్తున్నాను. అపరిమిత యోచన. ఎంత ఆలోచించినా సరే అందని ఇంకొక ఆలోచన ఉంటుంది. ఎంత నేర్చుకున్నా సరే అర్థం కాని ఇంకో జ్ఞానం ఉంటుంది. అర్థమైన తర్వాత కూడా నేర్చుకుంటే ఇంకా అర్థం కాలేదని అర్థమయ్యే సంగతులు ఎన్నో ఉన్నాయి. ఒకటి తెలిసిపోయింది అనుకొని తొందరపడితే ఇంకా తెలిసిన తర్వాత బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ప్రతిరోజు నేర్చుకోవాలి, బ్రతుకున్నంత వరకు నేర్చుకోవాలి, నిత్యత్వంలో కూడా నేర్చుకోవాలి. ఒక విషయం మనకు అర్థమైపోయింది అని మనం అనుకుంటాం, కానీ దాని గురించి ఇంకో కోణం మిగిలే ఉంటుంది. కాబట్టి ఒక వచనం ఇంకొక వచనాన్ని నేర్పిస్తుంది, ఒక ఆలోచన ఇంకొక ఆలోచన అర్థమయ్యేటట్లు చేస్తుంది, ఒక పని ఇంకొక పని మీద ఆధారపడి ఉంటుంది. ఒకరు ఇంకొకరికి ఎప్పుడు నేర్పిస్తూ సహాయపడుతూ ఉండాల్సి వస్తుంది. చూడండి, మనకు కొంత తెలిసి అంత తెలిసిపోయింది అనుకోవద్దు. మన ఆవేశంతో ఏదో చేసేద్దాం అనుకుంటే ఏది జరగదు. ఏది మారాలన్నా ఏది జరగాలన్నా ఆలోచనతోనే సాధ్యమవుతుంది, సమన్వయంతోనే సాధ్యమవుతుంది. సమన్వయమే లేదనుకోండి, సార్థకత ఉండదు. ఏదైనా సాధించాలంటే కొంత జాగ్రత్త పడాలి. నోటిని పొదుపుగా, ఆలోచనలను జాగ్రత్తగా వాడుకోవాలి. తొందరపాటు ఎప్పటికైనా అనర్థమే. అందుకే బైబిల్ చెప్పింది చాలా స్పష్టంగా, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మన తొందరపాటుతనం దేవుని ఆలోచన ఎప్పటికీ నెరవేర్చదు. బైబిల్లో ఏమని రాయబడిందో తెలుసా దేవుని జ్ఞానమును గూర్చి? చూడండి ఒకసారి, యోబు గ్రంథం 11:6-7. ఆయనే జ్ఞాన రహస్యములు నీకు తెలియజేసిన మేలు, అప్పుడు జ్ఞానము నీ యోచనకు మించిదనని నీవు తెలుసుకొందువు అని రాయబడింది. 7వ వచనంలో కూడా ఇంకో మాట రాయబడి ఉంటుంది, దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగునా అని రాయబడింది. ఈ మాట గమనించారా? కాబట్టి ఆయన జ్ఞానము అపరిమితమైనది. ఆయన గూర్చి పరిపూర్ణ జ్ఞానం మనకు కలుగుతుందని మనం అనుకోకూడదు. స్కాలర్స్ అయినా పండితులైనా ఎవరైనా ఇంకొకరి దగ్గర ఎప్పుడు నేర్చుకోవాలి. ఇన్ఫర్మేషన్ ఎంత గ్యాదర్ చేసుకుంటామో నాలెడ్జ్ అంత పెరుగుతుంది.
నాలెడ్జ్ మనకు పెరిగినంత మాత్రాన ఇన్ఫర్మేషన్ ఇంకా అయిపోయింది అనడానికి లేదు. ఇన్ఫర్మేషన్ చాలా ఉంది. ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అంటే ఈ లోకంలో బ్రతుకున్నంత వరకు, నిత్యత్వంలో బ్రతుకున్నంత వరకు ఇన్ఫర్మేషన్ దొరుకుతూనే ఉంటుంది. ఎందుకంటే మన ఆలోచనలకు, మన జ్ఞానమునకు పొలిమేర ఉంది, దాని అవతల దేవుడు ఉన్నాడు. కాబట్టి దేవుని ప్రజలారా, దేని విషయంలో కూడా తొందరపడకండి, ఆవేశపడకండి. సహజంగా మన స్వభావమే అలాంటిది. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, నువ్వు చాలా విషయాలు నేర్చుకుంటున్నావు, ఇంకా ఆ విషయాలు కొన్నిటి మీద ఆధారపడి ఉంటుంది, అవి కూడా నేర్చుకోవాలి. అందుకే నేనేమంటానంటే ప్రతి మినిస్ట్రీలో సత్యం ఉంది, ప్రతి డినామినేషన్లో సత్యం ఉంది, ప్రతి మతంలో కూడా సత్యం ఉంది. లేనిది సర్వసత్యమే. సంపూర్ణ పరిజ్ఞానము, సంపూర్ణ విద్య, మనం దాన్ని వెతకాలి, అన్వేషించాలి. ప్రతి చోట దేవుని గూర్చిన న్యాయము, యథార్థత ఉంది, ప్రేమ ఉంది. సత్యం ఒకచోట ఉంది అంటే ఆయన పెట్టిందై ఉండాలి. ఆయన సర్వమానవాళిని రక్షించడానికి, వారు తడవులాడి తెలుసుకోవడానికి ఎన్నెన్నో ఆధారాలు వారి పొలిమేరల చుట్టూ దేవుడు నిర్ణయించాడు. తప్పకుండా ప్రతి జాతి ప్రజను దేవుడు రక్షించడానికి సువార్తను మాత్రమే కాదు, ఆధారాలను కూడా పెట్టాడు. నాకు సువార్త అందలేదు అని ఎవరు కూడా ఆయన ముందుకొచ్చి నోరెత్తడానికి వీల్లేదు. సువార్తికుడు నీ దగ్గరికి రాకముందే సువార్తకు సంబంధించిన ఆధారాలు ఎన్నో దేవుడు నీ చుట్టూ పెట్టాడు అని తప్పకుండా దేవుడు ఆధారాలు చూపిస్తాడు. ఆయన పక్షపాతం లేని దేవుడు. కేవలం యూదులకు మాత్రమే దేవుడు కాదు, అన్యజనులకు కూడా ఆయనే దేవుడని రాయించుకున్న దేవుడు, అందరికీ ప్రభువు అయి ఉన్న దేవుడు, అందరినీ కన్నవాడు, అందరికీ తండ్రి అయినవాడు. దేవుని గూర్చిన జ్ఞానం రోజు నేర్చుకోవాలి, ఓపికతో నేర్చుకోవాలి, మార్చుకుంటూ నేర్చుకోవాలి. మన తప్పులు మార్చుకోవాలి, దేవుని ఆలోచన నేర్చుకోవాలి. ప్రతిరోజు నేర్చుకునేవాడు ప్రతిరోజు మార్చుకుంటాడు, అప్పుడే అతను భక్తుడవుతాడు. కాబట్టి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కొంతవరకే, ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. దేవుని గూర్చి, వాక్యమును గూర్చి మనం ఎన్ని చెప్పుకున్నా సరే ఇంకెంతో మిగిలుంటుంది. కుదిరినంత తగ్గింపు, కుదిరినంత అనుకువ మనకెప్పుడు ఘనతగానే ఉంటుంది. ఎంత తగ్గించుకుంటామో అంతగా హెచ్చింపబడతాం దేవుని దృష్టిలో కూడా, ఈ లోకంలో కూడా. కాబట్టి మనకు అంతా తెలిసిపోయిందనే ఆవేశం కంటే అందరి నుండి వస్తున్న సమాచారంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని కూడా గుర్తించగలిగితే మనకు తెలిసింది అందరికీ చెప్పేవారం అవుతాం. మనకు తెలిసిందే కరెక్ట్ అనుకుంటే మనం చెప్పేది వాళ్ళు వినాలనుకుంటాం. కానీ వాళ్ళు చెప్పే దాంట్లో కూడా ఏదో వాస్తవం ఉందని వెతికితే వారు కూడా మనం చెప్పేది వినాలని వాళ్ళు అనుకుంటారు. కాబట్టి అందరి కోణములో నుండి, అందరి ఆలోచనల నుండి వాస్తవాన్ని గ్రహించేవాడే క్రైస్తవుడు, క్రీస్తు సైనికుడు, క్రీస్తు వాడుకునేవాడు, క్రీస్తు మనసు గలవాడు. అందరి నుండి, అందరి కోణాలలో నుండి అందరి ఆలోచన గ్రహించడం భక్తునికి అతి ప్రాముఖ్యమైన దినుసు. ఇదిగానుంటే అందరికీ అందరి వాడైపోతాడు భక్తుడు. పౌలు గారు అలాంటి వాడే. ఏథెన్స్కి వెళ్ళి వారి భక్తిని గుర్తించాడు, అర్థం చేసుకున్నాడు. యూదుల మధ్యలో వారి భక్తిని అర్థం చేసుకున్నాడు, అన్యజనుల మధ్యలో వారి భక్తిని అర్థం చేసుకున్నాడు. ఎన్ని చెప్పమంటారు? ఆయన అందరికీ అందరివాడిగా ఉన్నానని ప్రకటించుకున్నాడు. అలాంటి మాట ఒకటి బైబిల్ గ్రంథంలో రాయించడానికి పరిశుద్ధాత్ముడు ఇష్టపడ్డాడంటే ఆహా, పౌలు గారి జీవితం ఎంత ధన్యం. బ్రతికితే అలాంటి బ్రతుకు బ్రతకాలనుంది, బ్రతికితే అలాగే ఉండాలనుంది. అయితే ఇలాంటి బ్రతుక్కి నిందలు, సమస్యలు, అవమానాలు, అపార్థాలు, మొదట అనేకులు ద్వేషించడాలు, తొందరపడడాలు, నోరు జారడాలు, తర్వాత మరల కాళ్ళ వేళ్ళబడి క్షమాపణ అడగడాలు సహజంగా జరిగిపోతూ ఉంటుంది. కానీ ఒకటి మాత్రం ప్రాముఖ్యమైన విషయం, ఆయన దృష్టికి తగ్గించుకుంటున్నాం, ఫలం పెరుగుతూనే ఉంటుంది పరలోక రాజ్యంలో. ఈ లోకంలో ఎన్ని దెబ్బలైనా కానివ్వండి, ప్రతి దెబ్బకు 1,00,000 రెట్లు మరలా అక్కడ దేవుడు అనుగ్రహిస్తాడు. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలికితే మీరు ధన్యులన్న మాట సత్యము, అది నిత్య సత్యము. కాబట్టి ఒక మంచి పని చేస్తున్నప్పుడు దుఃఖపడనక్కరలేదు. ఎందుకంటే కీర్తనల గ్రంథం 119:96లో రాయబడిన మాట ప్రకారంగా ఆయన ఆలోచనలు అపరిమితమైనవి, గంభీరమైన ఆలోచనలు ఆయనవి. సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను, నీ ధర్మోపదేశము అపరిమితమైనది, అపరిమితమైనది అని రాయబడింది. 92వ కీర్తన 5వ మాట కూడా మీరు గమనిస్తే అక్కడ కూడా ఇంకో మాట రాయబడింది, యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. మరి ఇలాంటి ఆలోచనలు, ఇంత గంభీరమైన సంగతులను మనం తెలుసుకోవాలి అంటే మనకి ఎంత విధేయత కావాలి. ఎంత విధేయత గలవారం అవుతామో అంత త్వరగా దేవుని మర్మం మనకు అర్థమవుతుంది. అవును, 25వ కీర్తన 14వ మాటలో రాయబడింది, యెహోవా యందు భయభక్తులు గల వారికి ఆయన మర్మములు బయలుపడుచున్నవి అని. విధేయత, భయము, భక్తి కలిగి ఉండడం నేర్చుకునే స్వభావమే దేవుణ్ణి మనకి ఇంకా దగ్గర చేస్తుంది. మరి ఈరోజు క్రైస్తవ్యంలో ఎటు చూసినా సరే తొందరపడి ఆవేశపడే తనమే ఎక్కువగా కనబడుతుంది. మనం భక్తి నేర్చుకోవట్లేదు, కేవలం నీతి నేర్చుకుంటున్నాం. ఏమన్నానో విన్నారా? మనము భక్తి నేర్చుకోవట్లేదు, నీతి నేర్చుకుంటున్నాం. శాస్త్రులు, పరిసయ్యులు అదే చేశారు. వారు అధిక నీతిమంతులై వేషధారులుగా పిలువబడ్డారు. నీతి ఒకటే నేర్చుకుంటే సరిపోదు, భక్తి నేర్చుకోవాలి. భక్తి యొక్క శక్తిలో దేవుని నీతి దాగుంటుంది. అది దేవుని ఆలోచన విధానం, దేవుని ఉద్దేశం. మీకు ఇంకో మాట చెప్తాను, మన నీతి మనల్ని ఎప్పటికీ కూడా ప్రయోజకుల్ని చేయదు. మన నీతి ఎప్పుడు మనల్ని నిర్దోషులుగా చేయదు. మన నీతిని బట్టి మనం అంగీకరించబడలేదు, ఆయన నీతిని బట్టి మాత్రమే మనం నీతిమంతులము. అందుకు మీరు ఎప్పటికీ మర్చిపోకుండా కృతజ్ఞులై ఉండాలి. నేను, మీరు, మనం ఎప్పుడు ఆయన పాదాలను ముద్దాడాలి. స్పష్టంగా చెప్తున్నాను, ఆయన నీతిని బట్టి కనికరించబడ్డాం. మరి మన చుట్టూ ఉన్నటువంటి వారిని చూసి మనం విర్రవీగడం ఎందుకు? వారిని కూడా దేవుని ప్రేమతో, దేవుని యజ్ఞము వలన, క్రీస్తు శిలువ వలన వారిని నీతిమంతులుగా మార్చడానికి మనం ప్రేమ కలిగిన వారంగా ఉండాలి. సత్యం చెప్పేవాడు ఎప్పుడు ప్రేమతో చెప్పాలి, సమన్వయంతో చెప్పాలి. చాలాసార్లు మనకు అర్థమైన కోణంలోనే అర్థం చేసుకుని అపార్థం చేసుకుంటూ ఉంటాం కదా, చాలా ప్రమాదం. దేవుని ఆలోచన విధానాలు ఇసుక కంటే విస్తారమైనవి. అందులోంచి ఏదో ఒక కణం నా దగ్గర ఉంది, ఒక కణం నీ దగ్గర ఉంది. నా దగ్గర ఉన్నది నీ దగ్గర లేదు, నీ దగ్గర ఉన్నది నా దగ్గర లేదు. అప్పుడు నువ్వేమనుకుంటావు, ఇదే రైట్ అని నువ్వంటావు, ఇదే రైట్ అని నేనంటాను. ఇంకా అందులో వివాదం తప్ప ఎప్పటికీ సమన్వయత కుదరదు.
కానీ ఎప్పుడైతే దేవుని ఆలోచనలు మనకు అర్థమవుతాయో, నీ దగ్గరున్న కణం నా దగ్గరున్న కణం ఒకే భాగంలోనిదని, ఒకే సంగతికి సంబంధించిందని మనం అర్థం చేసుకోగలుగుతాం. ఇలాంటి సామ్యత లేదు కాబట్టి ఈరోజు సిద్ధాంత గందరగోళాలు, డినామినేషన్ విభేదాలు, సహోదరుల మధ్యలో నెమ్మది లేకపోవడం, ఈర్ష్యాద్వేషాలు. కాబట్టి నేను మీకు మరలా చెప్తున్నాను, దేవుని ఆలోచన విధానాలు విస్తారమైనవి. 139వ కీర్తన 17, 18 వచనాలు కానీ మీరు చూస్తే ఆయన ఆలోచనలు ఇసుక కంటే ఉన్నతమైనవి, ఎక్కువగా ఉన్నవి. చూడండి, దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటే లెక్కకు ఎక్కువై ఉన్నవి, నేను మేలుకొంటినా ఇంకను నీ యొద్దనే యుందును. గమనించారా ఎంత స్పష్టంగా రాయబడిందో? ఇసుక కంటే లెక్కకు మించినవి అంట. ఆ ఇసుకలో ఒక పిడికిలి ఇసుక పట్టుకొని మొత్తం సముద్రం దగ్గర ఉన్న ఇసుక అంతా కూడా నా పిడికిల్లో ఉందని భ్రమ తప్ప ఇంకొకటి ఏంటి చెప్పండి. కాబట్టి మన జీవనమంతటిలో మనం నేర్చుకున్న పిడికిలి ఇసుకతో సమానం, ఇంకెంతో మిగులుంటుంది. నేర్చుకుందాం, నేర్పించుకుందాం, అర్థం కాకపోతే అర్థమయ్యేటట్టు చెప్పుకుందాం. కానీ మనుషులు ఒకరిపైన ఒకరు ద్వేషం పెంచుకొని, ఒకరినొకరు తూలనాడుకొని, ఒకరినొకరు టార్గెట్ చేసుకొని, ఒకరి మీద ఒకరు కించపరుచుకొని, ఒకరినొకరు సవాలు చేసుకొని భక్తి కాదు, భక్తి కాదు. ఆలోచించండి. మరలా చెప్తున్నాను, బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది, మీ సహనం సకల జనులకు కనబడనీయుడు అని చెప్పబడింది బైబిల్లో. కాబట్టి జ్ఞానం అనేది చాలా ఉన్నతమైంది. అది మనం ఎంత విధేయతగా ఉంటే అంత ఎక్కువగా అర్థమవుతుంది. లేఖనములోని అక్షర ఉద్దేశం అర్థమవ్వడం వేరు, లేఖనములోని ఆత్మ ఉద్దేశం అర్థమవడం వేరు. అక్షర ఉద్దేశం అర్థమైతే మనం పండితులం అవ్వచ్చు, కానీ ఆత్మ ఉద్దేశం అర్థమైతే మనం భక్తులం అవుతాం, ప్రయోజకులం అవుతాం, దేవుని ఆలోచనకర్తలం అవుతాం. దేవుని ప్రజ, మరలా చెప్తున్నాను, అక్షర జ్ఞానము కంటే కూడా ఆత్మజ్ఞానమే ప్రాముఖ్యమైంది. అక్షర జ్ఞానము ద్వారము లాంటిది, ఆత్మజ్ఞానము ఆ ద్వారం తెరుచుకొని లోన ఉండే మహానిధి లాంటిది. కాబట్టి దేవుని సంగతులు నిగూఢమైనవి, దాచబడినవి. అవి దేవుడే మనకు బయలుపరిచినప్పుడు ఆయన జ్ఞానం ఎంత అపరిమితమో మనకు అర్థమవుతుంది. మనం ఎప్పటికీ ఆయన్ని పూర్తిగా అర్థం చేసుకోలేము, కానీ పూర్తిగా అర్థం చేసుకోవడమే ఆయన చిత్తం. అర్థం చేసుకుంటూ వెళ్దాం. రక్షింపబడ్డం ఒకటే ప్రాముఖ్యం కాదు, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి ఎవరికెంత తెలిసినా, ఎవరికెంత నాలెడ్జ్ ఉన్నా మనమందరం ఏకశరీరంగా మారాల్సిన వారమే. ఒకరికొకరిని చెప్పుకుందాం, ఒకరినొకరు హానర్ చేసుకుందాం, ఒకరినొకరు బలపరుచుకుందాం, పడిన వారిని తిరిగి కడదాం, పడిపోతున్న వారిని తిరిగి నిలబెడదాం. ఒకరినొకరు బజారులో పడేసి, ఒకరినొకరు టార్గెట్ చేసుకొని, ఒకరి మీద ఒకరు ద్వేషాలు పెంచుకొని, ఒకరిని గురించి ఒకరు విపరీతమైనటువంటి ధోరణితో, నోరు జారుడుతనంతో, నీతి మాత్రమే ఇది, భక్తి కాదు. భక్తిలో ప్రేమ ఉంది, భక్తిలో సహనం ఉంది, భక్తిలో త్యాగం ఉంది, భక్తిలో శ్రద్ధ ఉంది.
భక్తిలో పొగరు లేదు, భక్తిలో గర్వం లేదు, ఎందుకంటే భక్తిలో ప్రేమ ఉంటుంది కాబట్టి. మరలా చెప్తున్నాను, ప్రయత్నించండి, పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడగండి, తప్పకుండా ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. మనకు ఒకటి అర్థమైతే పూర్తిగా అర్థమైనట్లు కాదు, అర్థమైనంత వరకు ప్రజలతో చెప్తాం. తర్వాత కొన్నాళ్ళకు మరికొంత అర్థమవుతుంది, అప్పుడు ఇంకా మన అభిప్రాయాన్ని ఇంకో బెటర్గా మార్చుకుంటాం. ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయం అర్థమవుతుంది. అనుభవంతో కొన్ని విషయాలు అర్థమవుతాయి, స్నేహంతో కొన్ని విషయాలు అర్థమవుతాయి, నేర్చుకుంటే కొన్ని విషయాలు అర్థమవుతాయి, అనుభవించి గాయపడితే తప్ప కొన్ని విషయాలు అర్థమవుతాయి. కాబట్టి ఇలా ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క రూపాన్ని దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. సమయం వృధా చేసుకోకండి. మీలో గర్వము, ఆవేశము, తొందరపాటుతనం, నోరు జారుడుతనం ఉంటే తప్పకుండా మీలో ఆత్మ ప్రత్యక్షత ఉండదు. ఆత్మ ప్రత్యక్షత కలిగిన వానికి కావలసినటువంటి మనసు విధేయత. ఆత్మ ప్రత్యక్షత కావలసిన వాని మనసుకు కావలసినది తగ్గింపు, సహనం. ఎదుటివాడి దగ్గర కూడా ఏదో మంచి ఉందనే గుర్తించాలి. అలా గుర్తించగలిగిన వాడే దేవుని చేత వాడబడతాడు. భక్తుడెప్పుడు ఎదుటివారిని చులకన చేయడు. భక్తుడెప్పుడు ఎదుటివారిని కూడా ప్రయోజకులను చేయాలనుకుంటాడు. ఇక మీ ఇష్టం. మరలా చెప్తున్నాను, తెలిసిపోయిందని తొందరపడకండి, తెలియాల్సింది ఎంతో ఉంది. ఏదో బాగు చేసేద్దామని ఆవేశపడకండి. తొందరపడకుండా సమన్వయతతో ఉండండి, నెమ్మదిగా ఉండండి. ఏది ఒక్క రోజులో జరగదు, ఏది ఒక్క ఆలోచనతో జరగదు. ఒకేసారి మొత్తాన్ని ఉజ్జీవింపజేయాలంటే సాధ్యపడదు. అది కేవలం మ్రోగెడు కంచు గనగనలాడు తాళము, ఆ శబ్దం వరకు మాత్రమే. కానీ ఉజ్జీవం ఒక శబ్దం కాదు, ఉజ్జీవం ఒక తీర్మానం, ఉజ్జీవం ఒక ఆలోచన. ఉజ్జీవం దేవుని ఆలోచనల, దేవుని ఉద్దేశాల మార్గం, అదే ఉజ్జీవం. దాన్ని నెరవేర్చడమే ఉజ్జీవం. దేవుడు అనుకుంది సాధించడమే ఉజ్జీవం. అంతకంటే ఉన్నతమేముంది చెప్పండి? మన తీర్మానం, మన ఆలోచన, మన జ్ఞానం దేవదూతలకు మనం నేర్పించబోతున్నాం. ఆ స్థాయికి ఎదిగి రావడమే ఉజ్జీవం. అలాంటి ఒక ఉజ్జీవం వస్తే విశ్వమంతటా ఉజ్జీవం రాబోతుంది. అలాంటి ఉజ్జీవం రావాలంటే దేవుని ఆలోచన మనలోనికి రావాలి. సాతాను ఈ లోకాన్ని క్లమ్జీ క్లమ్జీ చేసేసాడు, గలిబిలి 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 చేశాడు. ఈ కారణం చేత మనమందరం ఎప్పుడూ ఒకే విషయాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవడానికి కొంత టైం పడుతుంది, ఎక్కువ పరిశోధన కావాలి. తెలిసినంత వరకు దాన్ని ప్రజెంట్ చేద్దాం, ఇంకా తెలుసుకున్న తర్వాత దాన్ని కూడా అర్థమయ్యేటట్లు చేద్దాం. అలా ఒక్కొక్క విషయాన్ని స్పష్టం చేసుకుంటూ వెళ్దాం. సాతాను ఆలోచన చెరుపువాడు, వాడు అందరినీ పాడు చేస్తున్నాడు. ఈ భయంకరమైన పరిస్థితిలో మిమ్మల్ని మీరు మీ ఆలోచనతోనే కాపాడుకోగలరు, మిమ్మల్ని మీరు మీ తగ్గింపుతోనే కాపాడగలరు. మీ ఆలోచన విధానం ఎంత త్వరగా వాక్యానికి అనుకూలమవుతుందో అంత త్వరగా మీరు దేవునికి అనుకూలమవుతారు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మరలా వినే ప్రయత్నం చేయండి. ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ దేవుడు మిమ్మల్ని నడుపునుగాక. నేర్చుకునే స్వభావం మీదైతే నేర్పించడానికి దేవుడే మీ స్నేహితుడవుతాడు. అలా నేర్చుకున్నవారు మీరైతే తప్పకుండా ఆయన మిమ్మల్ని వారసులుగా మారుస్తాడు. ఎంత నేర్చుకుంటామో భక్తిలో అంత ఉన్నతులమవుతాం. నేర్చుకునేది వాక్యం, దేవుని జ్ఞానం, దేవుని ఆలోచన. యిర్మీయా 9:24లో రాయబడింది, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటున్న బట్టి అతిశయింపవలెను అని రాయబడింది. ఈ కారణం చేత దేవుణ్ణి నేర్చుకుందాం. పౌలు గారు కూడా ఏమన్నారు? క్రీస్తును నేర్చుకుందాము అని అన్నాడు.
హోషేయ భక్తుడు ఏమన్నాడు? రండి యెహోవాను గూర్చిన జ్ఞానం నేర్చుకుందాము అని అన్నాడు. కాబట్టి దేవుని ప్రజ, నేర్చుకోవాలి అంటే అన్నిటినీ అర్థం చేసుకోవాలి. అన్నిటినీ అర్థం చేసుకోవాలంటే మనకు తగ్గింపు కావాలి, సహనం కావాలి, ఓపిక కావాలి. ఎంతో టైంని ఇన్వెస్ట్ చేయాలి, ఎందరో అభిప్రాయాలను సమకూర్చాలి, అందులో ఉన్నటువంటి వాస్తవాన్ని వెలికి తీయాలి. ఇన్ని పనులున్నాయి, ఇన్ని పనులున్నాయి. కాబట్టి ఈరోజు తర్వాత నేర్చుకునేవారు సంగతిని మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా వినడం నేర్చుకోండి. కొందరు టైటిల్స్ చూసి ఆవేశపడే వాళ్ళు ఉంటారు, కొందరు కొన్ని మాటలు చూసి ఆవేశపడే వాళ్ళు ఉంటారు. మాటలు అభ్యంతరంగా ఉండవచ్చు. బైబిల్ గ్రంథంలో యేసుప్రభు మాట్లాడిన మాటలు ఆయన శిష్యులకు అభ్యంతరంగా అనిపించలేదా ఏమిటండి? యోహాను సువార్త 6వ అధ్యాయంలో వారు ఏమన్నారు? ఇది విపరీతము, వినడానికే కష్టంగా ఉంది, ఇది ఎవరు వినగలరు అని అన్నారు. ఆయన శరీరం గురించి రక్తమును గురించి మాట్లాడుతున్నప్పుడు. అంతే, కొన్ని మాటలు వినడానికి ఇష్టంగా ఉండదు, వినడానికి బాగోదు, కానీ దాని ఉద్దేశం, దాని పరమార్థం మన జీవితాన్ని అలంకరిస్తుంది. కాబట్టి టైటిల్ని చూసో, పోస్టర్ని చూసో, ఒక మాటని చూసో, నీకు నచ్చని పదాన్ని చూసో ఆవేశపడకుండా సందేశం అంతట్లో ఉన్న ఉద్దేశాన్ని బట్టి అభిప్రాయపడడం నేర్చుకుందాం. ఇకపైన నేర్చుకోవడం అనే దానికి లిమిటేషన్ లేదని, అపరిమితమని, నిత్యత్వమంతా కొనసాగే ప్రక్రియ, సాధన అని గుర్తించి ఒకరి ఎడల ఒకరు జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటాం మనం. ప్రతి విషయాన్ని మనం సమకూర్చుకుందాం. ఇన్ఫర్మేషన్ ఎంత గ్యాదర్ చేసుకుంటావో అంత త్వరగా ఇన్నోవేషన్గా దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ సహనంతో వర్ధిల్లండి. సదా దేవుడు మీకు తోడైండును గాక. God bless you.
సర్వేజన సుఖినో భవంతు. సమాజ శ్రేయస్సు కొరకు, సమాజ ఆలోచన విధానం మార్పు కొరకు, మా లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటినీ మీరు పొందుకోవడం కొరకు WCM TV Gudivada subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి. మీ విలువైన ప్రశ్నలను, ఫీడ్బ్యాక్స్ని అందజేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.